ఆర్గానిక్గా ఇచ్చుకుంటే మొక్కలు బాగుంటాయి, మనము బాగుంటాము, ఈ నేచర్ కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి స్కై చూడండి, ఫుల్ పీస్ఫుల్గా ఉంది. కానీ వర్షం ఏం రాదనుకోండి. అమ్మో వర్షం రాదంటేనే రెండు చుక్కలు పడినాయి. మీకైతే మంచి మంచి టిప్స్ ఉన్నాయి, అంటే ఓ పెద్ద టిప్స్ కాదు, ఏదో చిన్న చిన్న టిప్సే. కానీ ఏమో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ అంతా చదివినోడు ఒక పేజ్ వదిలేసి ఉండొచ్చు, ఆ పేజ్ మన మన ఛానల్లో టిప్స్ ఉండొచ్చు. కాబట్టి ఎవరిని అండర్ ఎస్టిమేట్ వేయకూడదు. చిన్న గార్డెనరా పెద్ద గార్డెనరా, లేకపోతే పెద్ద ఛానలా చిన్న యూట్యూబ్ ఛానలా కాదు, మనకు టిప్స్ ఉపయోగపడితే అది చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా వెతికి చూడాలి. నేనైతే అంతే, నేనేం పెద్ద చిన్న అంటే ఏమీ ఉండదు. మనకి ఏదైనా ఉపయోగపడిందంటే పక్కా చూస్తాను, అవి నేను మళ్ళీ చేంజ్ చేసుకుంటాను అనమాట. సో మన మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకొక వర్షం పడితే మాత్రం ఇంకా ఇంకా బాగుంటాయి. కానీ ఏం చేస్తాం, ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి అసలు వర్షాలే రావడం లేదనమాట. ఏం కాదులే, మనం నీళ్ళతో మేనేజ్ చేస్తున్నాము. బట్ ఇక్కడ చూడండి ఆన్లైన్ మొక్కలు, నేను అసలు ఎత్తిపోయినా ఇవి అనవసరంగా ఇంట్లో తిట్టించుకుంటా అనుకున్నానా, కానీ ఎంత బాగా వచ్చినాయో, నన్నైతే సర్ప్రైజ్ చేసినాయి ఇవి. నేనైతే ఫుల్ షాక్లో ఉన్నాను అనమాట. ఇంకా మిగిలినవి కూడా వచ్చినాయంటే నాకన్నా సంతోషపడే వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఎందుకంటే అంత హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట మొక్కలు పెంచడము. సో ఇప్పుడు నేను ఇంకా మంచిగా ఆనియన్ వాటర్ వేసేసి మీరు కూడా వేసుకోండి అని చెప్పేసి ఊరికే ఉంటే సరిపోదు కదా, మీకు కూడా అప్డేట్ ఇవ్వాలని అప్డేట్ ఇవ్వడానికి వచ్చినాను అనమాట. ఇన్ని బర్డ్స్ ఇన్ని చిగురులు వచ్చేసినాయి మొక్కలకి. ఇంకా తొందరలోనే మనం హార్వెస్టింగ్ వీడియోస్ కూడా చేయబోతున్నాము అని చెప్పడానికి ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నిజాయితీగా మనం ఏదైనా ఒక పని చేసినామంటే దాని ప్రతిఫలం ఎట్లుంటుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనము ఆనియన్ తుప్పునంతా నీట్గా నానబెట్టి ఆ వాటర్ పోసినాం కదా, చిగుర్లు చూడండి ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇంకా పువ్వులు కూడా రెడీ అయిపోయినాయి. ఇదిగో బర్డ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ ఈ చెట్టు చూడండి, మొన్న ఎట్లుండే అసలు, నేను చచ్చిపోతా అన్నట్లుండేనా. ఈ చిగుర్లు చూడండి ఎట్లున్నాయో, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇక్కడ పువ్వులు కూడా పూసడానికి రెడీ అయినాయి. అట్లీస్ట్ వన్ వీక్ అయింటుంది అంతే, వన్ వీకే ఈ చెట్టు చూడండి ఇంకెంత ఇంప్రూవ్ అయిందో. ఇగో ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఆ కింద బర్డ్స్ మొత్తం అసలు చిగుర్లు బర్డ్స్ అసలు ఎట్లొచ్చేసినాయో. అందుకే ఎప్పుడైనా సరే మనము ఇచ్చేటివి ఇస్తే చెట్లు అనేటివి బాగా పెరుగుతాయి. ఈ చెట్టు చూడండి ఎంత హెల్దీగా ఉందో, లోపల ఒక బుడ్డి పింక్ కలర్ గులాబీ అయితే పూసింది. ఇదిగో చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. అద్దో చిన్నవి ఇవి. వీక్లీ వన్స్ ఆనియన్ వాటరు, లేదంటే పులిసిపోయిన పెరుగు విత్ పసుపు, లేదంటే ఆవు పేడ, మీ ఇష్టం, మీకు దగ్గరలో ఏది దొరికితే అది ఇవ్వాలన్నమాట. అప్పుడే మొక్కలు అనేటివి చాలా హెల్దీగా ఉంటాయి, ప్లస్ మనం కోరుకున్న పువ్వుల్ని కూడా ఇస్తాయి. ఆన్లైన్లో కొనుక్కున్న చెండు పువ్వులు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, కాకపోతే ఇంకా కొంచెం పెద్దగా అవ్వాల్సి ఉంది. ఇవి చూడండి, ఇవి మల్టీ మల్టీ లేయర్ లిల్లీ పువ్వులు చూడండి ఎట్లా అసలు ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో. ఇవి ఒక రెండు నెలల్లో పువ్వులు పూసేటట్టే ఉన్నాయి అన్నమాట. ఇది యాపిల్ బేరు. ఎరువులు ఇచ్చినాను కదా, కొంతమంది నమ్మరు, ఆ కిచెన్ కిచెన్ వేస్టేజ్ అంటారు, ఏది పడితే అది తెచ్చేస్తారు, మొక్కలకి ఏం రాదు అని. అట్లంతా అస్సలు కాదు. నేను ఏదన్నా యూట్యూబ్లో చెప్తున్నానంటే అది నిజమైతేనే చెప్తా, అబద్ధమైతే అస్సలు చెప్పను, ఒక్క మాట కూడా చెప్పను, అవసరమే లేదు. ఏదన్నా కానీ నలుగురికి ఉపయోగపడితేనే అది చెప్పాలా, లేకపోతే అసలు చెప్పకూడదు, అవసరమే లేదనమాట. సో ఇన్ని మనం పోసినందుకు ఇన్ని వచ్చినాయి అనమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి. అసలు మొక్కలైతే అసలు ఊరికే మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా పువ్వులు పూస్తాం అన్నంత రేంజ్లో వస్తున్నాయి అనమాట. Hello, welcome to my channel. మీకు మొన్న నేను ఆనియన్ వాటర్ పోసినాను కదా, మరి అప్డేట్ ఇవ్వాలి కదా గులాబీలు ఎట్లా చిగుర్లు వచ్చినాయో. రండి, మనం చేసిన పనిలో నిజాయితీ ఉంటే ఆ నిజాయితీ ప్రతిఫలం ఎట్లుంటుందో ఇప్పుడు చూపిస్తా. ఎప్పుడైనా సరే ఆర్గానిక్గా పెంచుకుంటే అవి హెల్త్కి హెల్త్, ఇంకా చూడ్డానికి కూడా బాగుంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు నిజాయితీగా మనం ఏదైనా ఒక పని చేసినామంటే దాని ప్రతిఫలం ఎట్లుంటుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనము ఆనియన్ తుప్పునంతా నీట్గా నానబెట్టి ఆ వాటర్ పోసినాం కదా, చిగుర్లు చూడండి ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇంకా పువ్వులు కూడా రెడీ అయిపోయినాయి. ఇదిగో బర్డ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ ఈ చెట్టు చూడండి, మొన్న ఎట్లుండే అసలు, నేను చచ్చిపోతా అన్నట్లుండేనా. ఈ చిగుర్లు చూడండి ఎట్లున్నాయో, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇక్కడ పువ్వులు కూడా పూసడానికి రెడీ అయినాయి. అట్లీస్ట్ వన్ వీక్ అయింటుంది అంతే, వన్ వీకే ఈ చెట్టు చూడండి ఇంకెంత ఇంప్రూవ్ అయిందో. ఇగో ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, ఆ కింద బర్డ్స్ మొత్తం అసలు చిగుర్లు బర్డ్స్ అసలు ఎట్లొచ్చేసినాయో. అందుకే ఎప్పుడైనా సరే మనము ఇచ్చేటివి ఇస్తే చెట్లు అనేటివి బాగా పెరుగుతాయి. ఈ చెట్టు చూడండి ఎంత హెల్దీగా ఉందో. లోపల ఒక బుడ్డి పింక్ కలర్ గులాబీ అయితే పూసింది. ఇదిగో చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. అద్దో చిన్నవి ఇవి, ఇవి టేబుల్ రోజా టైప్ అన్నమాట. అంటే ఇంకొంచెం పెద్ద కాస్తాయి. ఏమంటే జస్ట్ చెప్తాను మీకోసం. చూసారా ఎంత మంచిగా వచ్చినాయో చిగుర్లు. అలాగే ఇటు సైడ్ కూడా చూడండి, ఈ చెట్టు చూడండి ఎంత పర్ఫెక్ట్గా. ఇది చూడండి ఇంకా మొగ్గలేసేసింది అప్పుడే, బర్డ్స్ స్టార్ట్ అయిపోయినాయి. అది అట్లుంటుందన్నమాట. అందుకే వీక్లీ వన్స్ ఆనియన్ వాటరు, లేదంటే పులిసిపోయిన పెరుగు విత్ పసుపు, లేదంటే ఆవు పేడ, మీ ఇష్టం, మీకు దగ్గరలో ఏది దొరికితే అది ఇవ్వాలన్నమాట. అప్పుడే మొక్కలు అనేటివి చాలా హెల్దీగా ఉంటాయి, ప్లస్ మనం కోరుకున్న పువ్వుల్ని కూడా ఇస్తాయి. ఇంకా మనం ఆన్లైన్లో కొన్న పువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగో చూడండి, ఆన్లైన్లో కొనుక్కున్న చెండు పువ్వులు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. కాకపోతే ఇంకా కొంచెం పెద్దగా అవ్వాల్సి ఉంది. ఇవి చూడండి, ఇవి మల్టీ మల్టీ లేయర్ లిల్లీ పువ్వులు చూడండి ఎట్లా అసలు ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో. ఇవి ఒక రెండు నెలల్లో పువ్వులు పూసేటట్టే ఉన్నాయి అన్నమాట. ఇది యాపిల్ బేరు, మీరు మీకు తెలిసింది. ఇంకా కనకాంబరాలు అయితే ఇంకా కొంచెం పెద్దగా వల్ల. ఇంకా చామంతి, చామంతి ఇది ఎల్లో చామంతి. ఇవి మామూలు నాటు చామంతిలు, ఎప్పుడు కాస్తాయో ఏమో. ఇంకా అలాగే ఇక్కడ కూడా కొన్ని చెండు పూలు ఉన్నాయి చూడండి. మనం ఎప్పుడన్నా సరే ఆర్గానిక్గా ఇచ్చుకున్నామంటే ఇంత న్యాచురల్గా ఇంత పర్ఫెక్ట్గా వస్తాయి మొక్కలు. ఒకసారి స్కై చూడండి, ఫుల్ పీస్ఫుల్గా ఉంది. కానీ వర్షం ఏం రాదనుకోండి. అమ్మో వర్షం రాదంటేనే రెండు చుక్కలు పడినాయి, అయితే వస్తుందేమో. తొందరగా మనం వీడియో కంప్లీట్ అయితే చేసేద్దాము. అంటే నేను మొన్న ఎరువులు ఇచ్చినాను కదా, కొంతమంది నమ్మరు, ఆ కిచెన్ కిచెన్ వేస్టేజ్ అంటారు, ఏది పడితే అది తెచ్చేస్తారు, మొక్కలకి ఏం రాదు అని. అట్లంతా అస్సలు కాదు. నేను ఏదన్నా యూట్యూబ్లో చెప్తున్నానంటే అది నిజమైతేనే చెప్తా, అబద్ధమైతే అస్సలు చెప్పను, ఒక్క మాట కూడా చెప్పను, అవసరమే లేదు. ఏదన్నా కానీ నలుగురికి ఉపయోగపడితేనే అది చెప్పాలా, లేకపోతే అసలు చెప్పకూడదు, అవసరమే లేదనమాట. సో ఇన్ని మనం పోసినందుకు ఇన్ని వచ్చినాయన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి అసలు మొక్కలైతే. అసలు ఊరికే మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా పువ్వులు పూస్తాం అన్నంత రేంజ్లో వస్తున్నాయి అన్నమాట. ఓకే మరి ఇంకా అది సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ఒక వన్ వీక్ అయిందనమాట ఇది ఆనియన్ వాటర్ ఇచ్చి. ఇప్పుడు మళ్ళీ అయినా ఆనియన్ వాటర్ ఇచ్చుకోవచ్చు, లేదంటే కొంచెం ఆవు పేడను లేదా పుల్లటి పెరుగు ఉంటుంది కదా అది, పసుపు, అట్లా ఏదో ఒకటి ఇస్తా అంటే ఆర్గానిక్గా అవే మంచిగా పెరుగుతాయన్నమాట. మన మనల్ని నుంచి ఆశించేది కొన్ని నీళ్ళు, కొంచెం ఎరువులు అంతే, ఇంకేమీ ఆశించవు. అసలు ఎన్ని పువ్వులు ఇస్తాయో. లాస్ట్ ఇయర్ కూడా అంతే, ఈ టైం కల్లా నేను చెట్లు పెట్టేస్తాను, ఒక ట్వంటీ డేస్ తర్వాత నుంచి కంటిన్యూస్గా పూలు పూసినాయి. నేనే ఇంకా లాస్ట్ సమ్మర్లో మొక్కలన్నింటినీ కట్ చేసినాను కానీ, లేదంటే ఇంకా పర్ఫెక్ట్గా చాలా రోజులు పెద్ద పెద్ద చెట్లు అయిపోయింది, అసలు నాకన్నా ఎక్కువ హైట్ అయిపోయినాయి అనమాట, అంత పర్ఫెక్ట్గా అయిపోయినాయి. అందుకే చెప్పేది ఎప్పుడైనా సరే ఇట్లా ఇంట్లో ఉన్న వేస్టేజ్ అవి ఎక్కువ ఏమి కోరుకోవు, కొంచెం సన్లైట్ అది మనమేమి ఇయ్యము, సూర్యుడితో అవే తీసుకుంటాయి. అలాగే కొన్ని వాటర్ అంతే కదా. సో అలా వాటర్ పోసేసి మనం ఇయ్యాల్సిన కేర్ ఇచ్చినామంటే మొక్కలు సూపర్గా వస్తాయన్నమాట పర్ఫెక్ట్గా. సో కాబట్టి మీరు కూడా అంతే పాటించండి. ఇంకా మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి మొక్కల గురించి, పక్కా చూడండి. మీకైతే మంచి మంచి టిప్స్ ఉన్నాయి. అంటే ఓ పెద్ద టిప్స్ కాదు, ఏదో చిన్న చిన్న టిప్సే. కానీ ఏమో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ అంతా చదివినోడు ఒక పేజ్ వదిలేసి ఉండొచ్చు, ఆ పేజ్ మన మన ఛానల్లో టిప్స్ ఉండొచ్చు. కాబట్టి ఎవరిని అండర్ ఎస్టిమేట్ వేయకూడదు. చిన్న గార్డెనరా, పెద్ద గార్డెనరా, లేకపోతే పెద్ద ఛానలా, చిన్న యూట్యూబ్ ఛానలా కాదు. మనకు టిప్స్ ఉపయోగపడితే అది చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా వెతికి చూడాలి. నేనైతే అంతే, నేనేం పెద్ద చిన్న అంటూ ఏమీ ఉండదు. మనకి ఏదైనా ఉపయోగపడిందంటే పక్కా చూస్తాను, అవి నేను మళ్ళీ చేంజ్ చేసుకుంటాను అనమాట. సో మన మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకొక వర్షం పడితే మాత్రం ఇంకా ఇంకా బాగుంటాయి. కానీ ఏం చేస్తాం, ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి అసలు వర్షాలే రావడం లేదనమాట. ఏం కాదులే, మనం నీళ్ళతో మేనేజ్ చేస్తున్నాము. బట్ ఇక్కడ చూడండి ఆన్లైన్ మొక్కలు, నేను అసలు ఎత్తిపోయినా ఇవి అనవసరంగా ఇంట్లో తిట్టించుకుంటా అనుకున్నానా, కానీ ఎంత బాగా వచ్చినాయో, నన్నైతే సర్ప్రైజ్ చేసినాయి ఇవి. నేనైతే ఫుల్ షాక్లో ఉన్నాను అనమాట. ఇంకా మిగిలినవి కూడా వచ్చినాయంటే నాకన్నా సంతోషపడే వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఎందుకంటే అంత హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట మొక్కలు పెంచడము. సో ఇప్పుడు నేను ఇంకా మంచిగా ఆనియన్ వాటర్ వేసేసి మీరు కూడా వేసుకోండి అని చెప్పేసి ఊరికే ఉంటే సరిపోదు కదా, మీకు కూడా అప్డేట్ ఇవ్వాలని అప్డేట్ ఇవ్వడానికి వచ్చినాను అనమాట. ఇన్ని బర్డ్స్, ఇన్ని చిగురులు వచ్చేసినాయి మొక్కలకి. ఇంకా తొందరలోనే మనం హార్వెస్టింగ్ వీడియోస్ కూడా చేయబోతున్నాము అని చెప్పడానికి ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. అంటే అప్డేట్ అనుకోండి, మళ్ళీ మొక్కలు ఎట్లున్నాయో మీకు చెప్పాలి కదా, సో అందుకనే అనమాట. సో చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగున్నాయో. అందుకే చెప్పేది ఆర్గానిక్గా ఇచ్చుకుంటే మొక్కలు బాగుంటాయి, మనము బాగుంటాము, ఈ నేచర్ కూడా బాగుంటుంది అనమాట. ఓకే, మరి చూసేసినారు కదా మన అప్డేట్. ఇంకా నెక్స్ట్ హార్వెస్టింగ్ వీడియోస్ లేదంటే మళ్ళీ ఆనియన్ వాటర్ ఇస్తా అన్నాను కదా, ఒకవేళ ఆనియన్ వాటర్ ఇచ్చినా అది వీడియో ఏం చెయ్యను, ఆల్రెడీ చేసేసినాను, ఒకసారి చేసినాను, ఇంకా అదే కదా ప్రతిసారి చేసేది. సో కాబట్టి ఏం చెయ్యను. ఒకవేళ ఆవు పేడ వేసినా లేదంటే పెరుగు ఏదో ఒకటి పసుపు అట్లా వేసినా అదైతే చేసి చూపిస్తాను, ఎందుకంటే ఎప్పుడో లాస్ట్ ఇయర్ చేసినాను, కొత్త ఆడియన్స్కి కావాలా కదా, అందుకని అనమాట. ఓకే, మరి వర్షం వచ్చేలాగుంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకైతే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.